హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. ఎలా ఉన్నారండి మీరంతా? ఇది నిన్నటి వీడియో అండి, అంటే శ్రావణ మంగళవారం రోజు వీడియో అనమాట. శ్రావణ మాసంలో లాస్ట్ మంగళవారం కదండి. ఇంకా ఈరోజు అయితే పూజ చేసుకున్నాను. కాకపోతే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఏ వీడియో తీయడం కూడా కుదరలేదు. పూజ మినీ బ్లాగ్ కూడా తీద్దాం అనుకున్నాను, అస్సలు కుదరలేదండి. ఏదో ఒక పని సరిపోయింది, వంట అయ్యేసరికి కూడా బాగా లేట్ అయిపోయింది అనమాట. ఇక అందుకని మిగిలిందేం తీయలేదు. మధ్యాహ్నం టీ పెట్టానండి, ఇంకా అక్కడి నుంచి అయితే వీడియో తీసాను అనమాట. నేను భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత మొత్తం కూడా తుడిచేసి నీట్గా అంట్లు తోమి పెట్టేసుకున్నాను. తర్వాత అయితే ఒక కప్పు టీ పెట్టుకుని అందరం కలిసి తాగేసాము. బయట అయితే లైట్గా వర్షం పడుతూనే ఉందండి, అసలు తగ్గలేదనమాట. వారం రోజుల నుంచి ఏకదాటిగా వర్షం పడుతూనే ఉంది కదా, అలాగా మొక్కలన్నీ బాగా పెరిగిపోయాయండి. వెనకాల వైపు దోమలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. డోర్స్ అవి తీయాలన్నా కూడా భయం వేస్తుంది, ఎందుకంటే పెద్ద పెద్ద దోమలండి. ఇప్పుడే మనకి రోగాలు అవి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. ఈ తర్వాత ఏంటంటే దేవుడి దగ్గర ఉదయం పూజ చేశాను అన్నాను కదా, ఆ టైంలో నేను ఏ వీడియో తీయలేదు కాబట్టి ఇప్పుడైతే మీకు ఒక క్లిప్ తీసి యాడ్ చేస్తున్నాను. మామూలుగా నేనండి ఈరోజు మంగళవారం కాబట్టి గౌరమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. కొంచెం పసుపు కుంకుమతో ఇల్లంతా ముగ్గులు పెట్టుకున్నాను, అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఇక తర్వాత ఏంటంటే సాయంత్రం వంట చేసే పని లేదండి, ఈ రోజంతా ఖాళీ అనమాట. కొంచెం టైం దొరికింది కదా అని ఇంకా కాసేపు మిషన్ కుట్టుకుందామని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి మిషన్ పెడితే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంక ఈరోజు ఏంటంటే నేను డ్రెస్సులు తీసుకున్నాను మీషోలో, అవే ఇక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా తక్కువలో పడ్డాయండి, ఒక్కొక్కటి దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ త్రీ థర్టీ అలా పడ్డాయి అంతే. ఇక్కడ నేను చూపించే టాప్స్ నేను త్రీ టాప్స్ కలిసి థౌజండ్ థర్టీ త్రీ రూపీస్ అయినాయి అనమాట. రెండు వచ్చి అంబ్రెల్లా కట్ అండి, ఒకటి వచ్చి ప్యాంటు పై టాప్ కూడా వస్తుంది, కట్స్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా గ్రీన్ కలర్ది, ఇదైతే మొత్తం చాలా బాగుందండి. ఎదుర ఫ్రంట్ సైడ్ అయితే మొత్తం థ్రెడ్ వర్క్ అద్దాలతో చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చింది. చాలా నీట్గా ఉంది డిజైను, క్లాత్ కూడా చాలా బాగుంది. బయట అయితే ఇది మనకి ఒక ఎయిట్ హండ్రెడ్ అలా తీసుకుంటారేమో అనిపించింది. మీషోలో అయితే క్లాత్ ఒక్కొక్కసారి ఎలా వస్తుందో అనుకుంటాం కానీ చాలా బాగా వచ్చిందండి. నేనేంటంటే ఎప్పుడు తీసుకున్న రివ్యూ చూసి రేటింగ్ చూసి తీసుకుంటాను. మామూలుగా ఉన్నదైతే నేను అసలు తీసుకోను, ఫోర్ రేటింగ్ దాటింది మాత్రమే తీస్తాను అనమాట. అలాంటివి వెతికి పెట్టుకుంటాను. ఆ గ్రీన్ కలర్ దానికి కిందంతా కూడా ఫ్రిల్స్ లాగా స్టెప్ బై స్టెప్ ఉందండి, చాలా బాగుంది. కొంచెం ఏంటంటే పార్టీ వేర్ లాగా కనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూపించేది ఏంటంటే కట్స్ డ్రెస్ అండి, ప్యాంటు టాపు రెండు వస్తాయన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో నేను ఏం చేశానంటే త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను, ఎందుకంటే కట్స్ కదా మనకి, ఒకవేళ అవి షింక్ అయిపోయినాయి అనుకోండి సైడ్ అంతా కూడా పట్టేసినట్టుగా అనిపిస్తుంది నడుము దగ్గర. అందుకని నేను త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను. దీని ఒక రెండు సార్లు తడిపామంటే షింక్ అవుతుంది ఖచ్చితంగా, కాటన్ కాబట్టి.
దీనికి కూడా ఏంటంటే ఫ్రంట్ సైడ్ వి షేప్లో ఇలా నెక్ అయితే వచ్చిందండి. దానికి చిన్న సమోసా లేస్ వచ్చింది. అలాగే హ్యాండ్స్కి కూడా సమోసా లేస్ వచ్చింది. ముందు చూపించిన డ్రెస్కి కూడా సమోసా లేసే వచ్చిందనమాట, హ్యాండ్కి నెక్కి కూడా. దీనికి కూడా అలానే వచ్చింది. ఈ ప్యాంట్ కూడా అండి త్రిబుల్ ఎక్స్ఎల్ అయ్యేసరికి చాలా పెద్దగా ఉంది. ఆ పర్వాలేదులే, కొంచెం షింక్ అయినా ఇబ్బంది ఉండదని చెప్పి కుట్లు వేసి, మన చేతిలోనే పని కదా, కుట్లు వేసేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. ఆల్రెడీ నేను రెండు కూడా తడిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఏంటంటే ప్యాంట్ ఉంది కదా, ప్యాంట్ దగ్గర పైన ఎలాస్టిక్ వస్తుంది కదండి. నాకైతే ఎలాస్టిక్ అసలు నచ్చదనమాట. అది ఏంటంటే పొట్టంతా పట్టేసినట్టుగా అనిపిస్తుంది. అంటే పెళ్ళి కాని పిల్లలు, పొట్టలేని వాళ్ళు అయితే పర్వాలేదండి, కానీ డెలివరీ అయ్యి కొంచెం పట్టున్న వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఎందుకో నాకైతే ఎక్కువగా నచ్చదు. అందుకని నేనైతే మొత్తం ఎలాస్టిక్ అంతా ఇప్పేసానండి. ఇప్పిన తర్వాత నార్మల్గా మనం ప్యాంట్స్ అవి కుట్టుకుంటాం కదా మెటీరియల్స్ మీద, వాటికి ఎలా అయితే నాడా వేసుకుంటామో అలా వేద్దామని చెప్పి దీన్ని ఇప్పేశాను. చాలామంది ఇలా డ్రెస్సుల మీద వచ్చిన ప్యాంట్లు వేయడానికి ఇష్టపడరు కదండి. అంటే బాగా కిందకు వచ్చేసినట్టు, లేదంటే బాగా పైకి వెళ్ళిపోయి పొట్ట దగ్గర పట్టేసినట్టు ఉంటుందని చెప్పి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇదైతే యూజ్ అవుతుంది. నేను ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి.
ప్యాంట్
పొడవుగా ఉందని చెప్పి కింద కాళ్ళ దగ్గర మడత వేసి కుడతారు కదండి, అలా కాకుండా బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే కిస్తా దగ్గర ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదు నార్మల్ హైటు, నా హైటు అలా ఉన్న వాళ్ళకి అనుకోండి, కిస్తా ఏంటంటే కిందకి జారిపోయినట్టు అనిపిస్తుంది కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా ఇప్పుడు మనం ఎలాస్టిక్ ఇప్పాం కదా, ఇప్పిన తర్వాత ఆ ఫోల్డింగ్ ఎంత ఉందో అంత పెట్టేసి దానికి ఎక్స్ట్రాగా ఇంకొక ఫోల్డ్ లోపలికి వేసి కుట్టేసుకున్నాం అనుకోండి, మనకి కిస్తా లెంత్ ఏంటంటే తగ్గుతుంది కాబట్టి సరిపోతుంది ఎవరికైనా సరే. బాగా హైట్ ఉంటారు చూసారా, వాళ్ళకైతే అది అవసరం లేకుండా సెట్ అయిపోతుందండి. నార్మల్ హైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఎలాస్టిక్ ఇప్పకపోయినా సరే ఆ ఎలాస్టిక్ని లోపలికి కొంచెం మడిచేసి లాగి కుట్టారనుకోండి, మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఈ టిప్ తప్పకుండా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ప్యాంట్లు ఇలా పక్కన పాడేసిన వాళ్ళు ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది. మొదట్లో నేను కూడా ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే నాకు ఇలా అయితే అనిపించిందండి. ట్రై చేసిన తర్వాత బాగా సెట్ అయిందనమాట. అందుకే మీ టిప్ మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక తర్వాత ఏంటంటే ఇంట్లో మెషిన్ ఉండి బయట ఆల్ట్రేషన్కి ఇవ్వాలనుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఏంటంటే బయట ఖచ్చితంగా మనీ ఎక్కువే తీసుకుంటారండి. డ్రెస్సు మనం పెట్టిన మనీ కంటే కూడా ఆల్ట్రేషన్కి ఎక్కువ అవుతుంది. అలాంటి వాళ్ళకి కోసం అని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మన ఓల్డ్ డ్రెస్ ఉంటుంది కదా, మన ఫిట్టింగ్ కరెక్ట్గా ఉన్న డ్రెస్కి ముందు పైనుంచి ఫోర్టీన్ ఇంచెస్ కిందకి, అంటే చెస్ట్ కిందకి వస్తుంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోండి. దాని తర్వాత కట్స్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ కొత్త డ్రెస్ కూడా నేను అదే విధంగా చేస్తున్నాను. ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర చెస్ట్ కిందకు ఒక మార్కు, కట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ ట్వంటీ ట్వంటీ వన్ ఇంచెస్ వస్తుంది ఒక్కొక్కరికి. ఆ సైజులో మార్క్ చేసుకున్న తర్వాత అప్పర్ చెస్ట్ కొలుచుకోవాలండి. ఓల్డ్ డ్రెస్ నుంచి నేను ఆల్రెడీ కొలిచి మెజర్మెంట్ పెట్టి తీస్తాను, మీకు ముందు చూపించాను కదా. ఆ మెజర్మెంట్ని నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను ఈ కొత్త డ్రెస్ మీద. అలాగే చెస్ట్ ఉంది కదా, నడుము దగ్గర ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర అక్కడ కూడా నేను నడుము లూజ్ అనేది చూసుకున్నాను. ఆ మెజర్మెంట్ని కూడా ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత కట్స్ దగ్గర మెజర్మెంట్ కూడా తీసుకున్నాను కదా, అది కూడా కింద వైపున మార్క్ చేసుకుంటాను కట్స్ దగ్గర. ఇంతేనండి, చాలా ఈజీ, ఏం లేదు. ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ హ్యాండ్స్ దగ్గర పైన అప్పర్ చెస్ట్లో ఒక మార్కు, మిడిల్లో ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, మామూలుగా కట్స్ దగ్గర ఒక మార్కు చేసుకుని వాటిని పేస్ట్ చేసుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. మనం చాలా ఈజీగా దీనిపైనుంచిలాగా కుట్టు వేసేసుకోవచ్చండి. మీకు అర్థం కాకపోతే ఒక్కసారి బ్యాక్కి స్కిప్ చేసి చూడండి వీడియో. తర్వాత హ్యాండ్స్ కూడా అంతే, మనం ఓల్డ్ డ్రెస్ హ్యాండ్స్ కరెక్ట్గా ఉంటాయి కదా, దాని మెజర్మెంట్తోని ఇక్కడ ఇక్కడ నేనైతే టేప్ కూడా పెట్టలేదండి, ఇలా మడత పెట్టి మీకు చూపిస్తున్నాను. అది ఎంత వచ్చిందో అక్కడికి మార్క్ పెట్టేసుకుని మనం చంక దగ్గర చిన్న మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గరికి ఈ లైన్ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఎలా అయితే లైన్ గీసుకున్నామో దాని మీద కుట్టుకుంటూ వెళ్ళిపోతే డ్రెస్ అయితే మనకి రెడీ అయిపోతుందండి. నాకైతే ఇక్కడ చాలా వరకు అటు ఇటు కూడా రెండున్నర ఇంచులు రెండున్నర ఇంచుల వరకు పడుతుంది, అంత లూజ్ ఉందనమాట. త్రిబుల్ ఎక్స్ఎల్ తెప్పించాను కదా, నార్మల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే కొద్దిగానే పడేది, త్రిబుల్ ఎక్స్ఎల్ అయ్యేసరికి బాగా ఎక్కువ పడింది. ఒకవేళ బాగా తర్వాత షింక్ అయితే ఇంకొక కుట్టు తిప్పుకోవచ్చు మనం. తర్వాత గ్రీన్ డ్రెస్ అయితే కరెక్ట్గా ఉందండి, ఎక్కువ ఏం పడలేదు, లైట్గా ఒక్కొక్క స్టిచ్ పడింది అనమాట సైడు. అది వేసేసి ఇంకా సైడు ఇవి కింద ఫ్రిల్స్ లాగా వచ్చాయి కదా, అవన్నీ కూడా జాయింట్స్ అన్నీ కూడా డబుల్ స్టిచ్చింగ్ చేశాను. ఇదే డ్రెస్సు మనం బయట ఇచ్చి కుట్టించుకోవాలనుకోండి, ఆల్ట్రేషన్ చేయించుకోవాలంటే చాలానే తీసుకుంటారు. వీటన్నిటికి కలిసి ఎక్కువే అవుతుంది. అది కూడా వాళ్ళు ఏంటంటే సైడ్స్ హ్యాండ్స్ దగ్గర మాత్రమే వేసిస్తారు, మొత్తం డ్రెస్ అంతా కుట్లు వేసేవారండి. అదే మన చేతిలో పని అనుకోండి, చక్కగా అన్నీ కూడా ముందే వేసి పెట్టుకుంటాము. ఎంత మనీ సేవ్ చేస్తున్నట్టు కదా. ఇంట్లో ఒక్క మిషన్ ఉంటే చాలు, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ మనమే చేసేసుకోవచ్చు. అయినా ఈ రోజుల్లో మిషన్ లేని వాళ్ళు ఎవరు చెప్పండి, ఇంట్లో అందరి దగ్గర దాదాపుగా మిషన్ ఉంటుంది. కొంచెం టైం ఖాళీ చూసుకుని పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ బ్లౌజులు కూడా కాదు కదా, సింపుల్గానే వేసేసుకోవచ్చు ఎవరైనా సరే. నేనైతే మీకు రెండు డ్రెస్సులే చూపించానండి. ఇంకోటి అయితే నేను ఆల్రెడీ వేసేసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా వరలక్ష్మి వ్రతం ఆ టైంలో తీసుకున్న శారీస్ బ్లౌజులు కూడా కుట్టుకోవాల్సి ఉన్నాయి, నెక్స్ట్ అవి కూడా చేయాలి. టైం చూసుకుని కుట్టుకుంటే సరిపోతుంది. ఈరోజు ఒక చిన్న వీడియో అయితే ఇదండి, మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, యూజ్ అవుతుందంటే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.